వధూవరులకు బంగారు తాళిబొట్టు, పట్టువస్త్రాలు, మెట్టెల కానుక ప్రారంభం. టీటీడీ చైర్మన్ శ్రీ వైవి సుబ్బారెడ్డి చేతుల మీదుగా కానుకల అందజేత. తిరుపతి చంద్రగిరి నియోజకవర్గానికి చెందిన వివాహం చేసుకునే జంటలకు ఉచితంగా బంగారు తాళిబొట్టు, పట్టుబట్టలు, మెట్టెలు, తిరుమల శ్రీవారి ప్రసాదాలు కానుకగా అందించే కార్యక్రమాన్ని టీటీడీ చైర్మన్ శ్రీ వైవి సుబ్బారెడ్డి సోమవారం మధ్యాహ్నం తుమ్మలగుంటలో లాంఛనంగా ప్రారంభించారు. వివాహం చేసుకోబోతున్న 7 జంటలకు ఆయన ఈ కానుకలు అందించి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా శ్రీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ, చంద్రగిరి శాసనసభ్యులు, తుడా చైర్మన్ శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత నిధులతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. కులమతాలు, రాజకీయాలకు అతీతంగా ఇలాంటి గొప్ప కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. త్వరలోనే సర్వదర్శనం టోకెన్ల సంఖ్య పెంపు టీటీడీ చైర్మన్. పేదలకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో 4 రోజుల క్రితం నుంచి రోజుకు 2000 సర్వదర్శనం టోకెన్లు జారీ ప్రారంభించామని టీటీడీ చైర్మన్ శ్రీ వైవి సుబ్బారెడ్డి తెలిపారు. కోవిడ్ నేపథ్యంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ భక్తులకు ఈ సదుపాయం అందుబాటులోకి తెచ్చామన్నారు. టోకెన్లు పొందటానికి కౌంటర్ల వద్దకు వచ్చే భక్తులు కూడా కోవిడ్ నిబంధనలు పాటించాలని విజ్ఞప్తి చేశారు. త్వరలోనే సర్వదర్శనం టికెట్ల సంఖ్య మరింత పెంచేందుకు అధికారులతో చర్చించామన్నారు.
దేవుడి ప్రసాదం.
తీర్థప్రసాదాలు అన్నీ ఉంటాయి. అంటే ఆడ సరిపోతుంది, అన్నీ చేసుకో భోజనాలు గీజనాలు.
ఏదైనా మన భాస్కర్కే సాధ్యం.
అంటే ఈ గుళ్ళో చేస్తున్నా 18 ఏళ్ళు పెద్ద రాజశేఖర ఉన్నప్పుడు చేసామన్నా.
గుళ్ళో చేయటం వేరు, ఇట్లాంటి కార్యక్రమం మొదలు పెడితే కాన్స్టిట్యూన్సీలో చేయాలి.
లైటింగే లేదు.
Very good. ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు?
స్పాట్ లైట్ తెచ్చింటాం ఇక్కడ బయట.
Very good, is working.
ఎవరు అబ్బాయి?
Very good. ఆ కాణిపాక వినాయకుడు సాక్షిగా,
వినాయకుడి సమక్షంలో
వినాయకుడి సమక్షంలోనే మీకు మీ శాసనసభ్యుడు కానుకగా వివాహాన్ని చేసుకోవడానికి ఏ ఖర్చు లేకుండా మీరు వివాహం చేసుకుని సుఖంగా సంతోషంగా ఉండాలని తాళిబొట్టు పెళ్లి బట్టలు ఇస్తున్నారమ్మా.
అందరూ కోడలుగా పోతారు.
God bless you. దేవుడు
సార్ ఒక్కసారి సార్.
గణపతి బప్ప మోరియా, గోవిందా గోవింద.
ఇంకొకరు అబ్బాయి అమ్మాయి.
ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి? ఏం చేస్తున్నావు నువ్వు?
నేను పంపిస్తాను చేది.
Bore mechanic. ఆ అమ్మాయి ఏం చేస్తుంది ఇప్పుడు చేసుకోబోయే?
కళ్యాణ్ మొబైల్ వెనక్కి పెట్టు.
బీఎస్సీ నర్సింగ్ చేస్తుంది, ఉద్యోగం చేస్తుందా, చదువుతుందా?
అన్నా ఎవరిది గురు, ఆ మొబైల్ వెనక్కి పెట్టు.
బాబు ఇదిగో మీకు వివాహం సందర్భంగా మీ శాసనసభ్యులు తాళిబొట్టు, పెళ్లి బట్టలు అన్నీ ఇస్తున్నాడు.
మొబైల్ పెడితే ఏంట్రా?
వివాహం చేసుకొని సుఖంగా సంతోషంగా ఉండాలని ఆయన ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు కూడా తప్పకుండా మీకు ఆశీర్వదిస్తున్నాడు. ఓం నమో వెంకటేశ్వర.